Hi, welcome to good life. ఈరోజు ఒక స్పెషల్తో మీ ముందుకు వచ్చాను. చూడండి ఒకసారి, చూడండి ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఒక్కసారి మీరు లుక్ వేయండి, మీరు ఈ పాటికే గెస్ చేసి ఉంటారు. ఇది చికెన్ ఐటము. మనం ఈ చికెన్ ఐటము ఇది ఒక స్నాక్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ KFC chicken లానే ఉంటుంది, అదే టేస్ట్ వస్తుంది. కానీ మనం ఇంట్లో ఎంత ఈజీగా చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, ఇంకా బయట నుంచి ఏం తెచ్చుకోక్కర్లేదు, కానీ సేమ్ టేస్ట్ వస్తుందండి. ఈ చికెన్ కూడా మనం నార్మల్గా మనం కర్రీస్ తెచ్చుకుంటాం కదండి, కేజీయో 1 కేజీయో 2 కేజీస్ తెచ్చుకున్నప్పుడు ఒక బెస్ట్ పీసెస్ తీసుకొని ఓ 10 పీసెస్ పక్కన పెట్టుకొని ఈజీగా చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇక్కడ ఒకసారి చూడండి, ఈ రెసిపీకి కావాల్సిన మన ఇంగ్రీడియంట్స్ ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవన్నీ కూడా ఇంట్లో ఉన్నవే, ఒకసారి అబ్జర్వ్ చేయండి. చూడండి ఇక్కడ యాజ్ యూజువల్ ఇది కారం, కర్రీస్లో వాడతాము. ఇది సాల్ట్, నెక్స్ట్ ఇది గరం మసాలా ఇంట్లో చేసుకున్నదేనండి. ఇది పెప్పర్ పౌడర్ అండ్ ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నెక్స్ట్ ఇది జీలకర్ర పౌడర్ అండి, ఇది కూడా మనం ఇంట్లో చేసుకున్నదే. నెక్స్ట్ ఇది ధనియాల పౌడర్, ఇది కూడా మన ఇంట్లో చేసుకున్నదే. ఇది పెరుగు అండి, కొద్ది పెరుగు కొద్దిగా లైట్గా కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా జ్యూస్ టైప్లో ఈ టైప్లో చేసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం మెయిన్ ఈ KFC chicken కాబట్టి ఇది ఫ్రై చేసే ముందు మనం మెయిన్ పార్ట్ ఏంటంటే మైదా పిండిలో మనం దాన్ని ఇట్లా డిప్ చేసి చేయాలి కనుక ఇది మైదా పిండి అండి. నెక్స్ట్ హర్బ్స్ కూడా మనకి చాలా అవసరం కనుక యాక్చువల్గా ఇది మార్కెట్ నుంచి తెచ్చినవి కాదండి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా ఫ్రెష్ పుదీనా అండ్ కొత్తిమీర అండ్ కరివేపాకు, నెక్స్ట్ మెంతాకులు, ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది మాత్రం సాల్ట్లా ఉంది కానీ ఇది సాల్ట్ కాదు, బేకింగ్ పౌడర్ అండి. ఇవి చేసే ప్రాసెస్ని బట్టి నెక్స్ట్ దాన్ని ఎంత టైం మనం దాన్ని నానబెట్టి ఉంచాలి అన్న దాన్ని బట్టి ఫైనల్గా రెసిపీ అన్నది చాలా టేస్టీగా అండ్ డెలీషియస్గా ఉంటుందండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలా ఏంటన్నది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రాసెస్ చేద్దామండి. చికెన్ ఒక బౌల్లో తీసుకొని మనం చెప్పుకున్న ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ 1 by 1 add చేసేద్దామండి. కాస్త కారం, కొద్దిగా కారం ఎక్కువ తినాలంటే కొద్దిగా వేసుకోవచ్చండి, 2 స్పూన్స్. నెక్స్ట్ మిరియాల పౌడర్ అండి. నెక్స్ట్ గరం మసాలా, నెక్స్ట్ అండ్ సాల్ట్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి జీలకర్ర పౌడరు చక్కగా పౌడర్ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ ధనియాల పౌడరు, ఇవన్నీ వేసేసుకొని చక్కగా మనం ఇట్లాగా బాగా కలిపి పెట్టుకోవాలండి. ఈ పీసెస్కి చక్కగా మనం వేసిన ఈ స్పైసెస్ అన్నీ బాగా పట్టాలి. అందుకని మనం ఇవన్నీ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఒక 6 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచాలి. 6 అవర్స్ తర్వాత మనం మైదా పిండిలో డిప్ చేసుకుంటే అచ్చు చాలా చాలా బాగా వస్తుంది. ఎందుకంటే నేను కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కింద, అంటే మామూలుగా అయితే కొద్ది పెద్ద పెద్ద పీసెస్ కింద కూడా చేసుకోవచ్చు. ఈ సైజు పీసెస్ కింద చేసుకుంటే మనకి మసాలా ప్రతి పీస్కి బాగా పట్టి మనం ఫ్రై చేసినప్పుడు చాలా మొత్తం తినటానికి చాలా టేస్టీగా ప్రతి తింటుంటే ప్రతి చోట మనకి ఆ స్పైసెస్ టేస్ట్ అనేది మనకి వస్తూ ఉంటుందండి. ఇది ఇలా పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం మైదాలో కూడా మనం ఈ బేకింగ్ పౌడర్ కొద్దిగా యాడ్ చేయాలండి. నెక్స్ట్ దీనిలో కొద్దిగా సాల్ట్, అక్కడ మనం చికెన్కి సరిపడా సాల్ట్ వేసాము, ఇక్కడ మనం ఈ మైదాకి సరిపడా సాల్ట్ వేయాలండి. నెక్స్ట్ ఇక్కడ కూడా అంతే, మైదానికి సరిపడా కొద్దిగా కారం. నెక్స్ట్ ఇంకా మన దగ్గర ఇంకొద్దిగా మిగిలిన మసాలా ఉంటే మసాలాను కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇదంతా ఇలాగా కలిపి పెట్టుకోవాలండి. చక్కగా కలిపి పెట్టుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ ఈ ఈ చికెన్లో మనం ఏం చేయాలంటే, ఇదిగోండి మనం పెట్టుకున్న పెరుగు చూడండి, పెట్టుకున్న పెరుగు యాడ్ చేసి బాగా తిప్పాలండి. తిప్పి ఇది పెరుగులో మనం ఈ చికెన్ అంతా బాగా ఇలాగా కలిపి పెట్టాలండి. ప్రతి పార్ట్కి ప్రతి పీస్కి బాగా పట్టాలి. ఈ టైంలో జస్ట్ లిటిల్ బిట్ అండి, చాలా తక్కువ లిటిల్ బిట్ సాల్ట్ వేయాలండి. ఇది టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుందండి. నేను షుగరా సాల్టా, షుగర్ అన్నాను కట్టే. ఇదిగోండి చికెన్లో మనం కప్పు పెరుగు పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేశానండి. ఇలా ఇలా యాడ్ చేసి ఈ పీసెస్ చక్కగా చక్కగా ఇట్లాగా మనం బాగా కలిపి పెట్టాలండి. కలిపి పెడుతూ జస్ట్ ఒక లిటిల్ బిట్ సాల్ట్ షుగర్ వేయాలండి. షుగర్ ఏంటంటే ఈ టేస్ట్, ఈ వేసిన ఈ సాల్ట్, కారం, స్పైసెస్ అంతటిని ఎన్హాన్స్ చేస్తుందండి. జస్ట్ Just little bit sugar add చేయాలండి. వేసిన తర్వాత ఇట్లా బాగా కలిపెట్టాలండి. కలిపెట్టిన తర్వాత మనం ఇంకొద్దిగా మిగిలిన ఇప్పుడే కొద్దిగా టేస్ట్ మనకి ఏదైనా కారం తగ్గింది అనుకుంటే కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ తగ్గిందంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, కొద్దిగా స్పైసెస్ కావాలి అనుకుంటే కొద్దిగా గరం మసాలా కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకొని ఇది 6 అవర్స్ మనం కలిపెట్టి ఈ మ్యాగ్నేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో మనం మామూలుగా డీప్ కాదండి, నార్మల్ ఫ్రిడ్జ్లోనే మనం పెట్టుకొని 6 అవర్స్ అయిన తర్వాత మనం ఈ మైదా పిండి ఉంది కదండి, ఈ మైదా పిండిలో మనం మళ్ళీ అన్నీ కొద్ది మళ్ళీ చెప్తున్నాను, కొద్దిగా బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా మిరియాల పౌడర్, కొద్దిగా మిగిలిన మసాలా పౌడర్ వేసామండి. అండ్ ఈ హర్బ్స్ ఉన్నాయి కదండి, ఈ హర్బ్స్ కూడా ఈ చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టే ముందు వేస్తే మనకి చాలా టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుందండి. ఇట్లా పలుకులు పలుకుల్లా వేసాం కాబట్టి తింటుంటే పంటికి తగిలి టేస్ట్ చాలా బాగుంటాయండి. మిగిలిన ఇక్కడ ఈ మైదా పిండిలో వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు 6 అవర్స్ అయిన తర్వాత మైదాలో డిప్ చేద్దాం. చూడండి, ఇప్పుడు మనం చికెన్ అంతా మ్యాగ్నేట్ చేసి మనం 6 అవర్స్ ఉంచాం కదండి. 6 అవర్స్ అయిన తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో చికెన్. చూడండి మొత్తం అంతా అంటుకుందండి, జోరుగా కూడా లేదు, చాలా స్టిఫ్గా చాలా బాగుంది. ఇప్పుడు మనం డబుల్ ప్రాసెస్ చేయాలండి. ఇక్కడ ఇందాకే చెప్పి పెట్టుకున్నాను, మైదాలో అదేంటి కొద్దిగా లైట్ కారం, ఉప్పు అండ్ స్పైసీ హెర్బ్స్ ఒకటి వేసామండి. అండ్ బేకింగ్ సోడా కూడా వేసామండి. కలిపి పెట్టుకున్న మైదా ఇదేనండి అసలు మన క్రంచీగా వచ్చే ఇంగ్రీడియంట్. ఇప్పుడు ఫస్ట్ మనం తీసుకున్న ముక్కని దీంట్లో ఇట్లా ఇట్లాగా బాగా దానికి తడి ఒత్తి పెట్టి ఇట్లా ఇట్లాగా చక్కగా బాగా పట్టాలండి. దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి దాని ప్లేస్లో మైదా పిండి చక్కగా అంటుకోవాలండి. చూడండి, ఇలా అంటుకున్న తర్వాత మళ్ళీ మనం డబుల్ ప్రాసెస్ అని చెప్పాను కదా. నెక్స్ట్ మనం ఇక్కడ ఫ్రిడ్జ్లో బాగా కూల్ అయిన వాటర్ తీసుకున్నామండి. దానిలో మనం ఏం చేయాలంటే ఇవి ఇలాగ మనం జస్ట్ వాటర్లో వేయాలండి. వాటర్లో వేసిన తర్వాత జస్ట్ ఎక్కువసేపు కాదు, ఒక్క 30 సెకండ్స్ లేకపోతే 40 సెకండ్స్ వరకు అలా పెట్టుకొని దీంట్లో వేసేసుకోవాలండి. చూడండి, జస్ట్ అట్లా కూలింగ్ చూడండి, నెక్స్ట్ ఇప్పుడు ఇందాకైతే మనం ఒత్తు పెట్టామండి, ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా రాడు. ఇప్పుడు అలా కదండి, దీని మీద జస్ట్ ఇట్లా పౌడర్ వేయాలండి. ఇట్లాగా జస్ట్ ఈ మైదా పిండి అంతా పౌడర్లా వేయాలండి. వేసిన తర్వాత బాగా జస్ట్ ఇంకా ఒత్తి పెట్టకూడదు, ఇట్లా పౌడర్లాగా పౌడర్ని ఇట్లా ఇట్లా జస్ట్ ఇట్లా ఇట్లా అనాలండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇప్పుడు ఇలా ఇలా అనాలండి. చూడండి చక్కగా మనకి ఇట్లా థ్రెడ్స్ లాగా వస్తుంది. ఇదేనండి, ఇలా థ్రెడ్స్ లాగా వచ్చిందంటే మనకి చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం బయట నుంచి ఏం తెచ్చుకోలేదు అసలు. మామూలుగా అదే మనం రెస్టారెంట్స్కి వాటికి వెళ్తే ఎన్నెన్నో ఐటమ్స్ చెప్తారు, అన్నీ బయటవి. కానీ మనం ఏం కాదు. చూడండి ఇలా అనుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. చాలా క్విక్గా చేయాలి, ఎందుకంటే చేసిన వెంటనే ఇవి చూడండి, ఇదిగోండి చూడండి ఎలా వస్తుందో చక్కగా. ఇది వెంటనే మనం ఆయిల్లో ఫ్రై చేయాలండి. చూడండి ఇప్పుడు ఇంకొక 3 వేద్దాం. చూడండి ఎంత బాగా చూడండి. ఒక 2 మినిట్స్ పెట్టాలండి, ఎక్కువసేపు కూడా. తర్వాత ఇది మనం ఇంకా ఫ్రై చేయడమేనండి. ఫ్రై చేయడమే. చూడండి ఆయిల్ చక్కగా కాగిపోయింది. మనం ఈ టైంలో ఆయిల్ మాత్రం ఎస్పెషల్లీ గుర్తుపెట్టుకోండి, ఇది కొద్దిగా స్లోగా almost more than 10 minutes, 10 or 11 12 minutes పడుతుందండి. చక్కగా మీడియంలో మనకి కుక్ అవ్వాలండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా. ఇది చక్కగా చూడండి ఇట్లాగా మనం ఇవి మాత్రం స్లోగానే కుక్ అవ్వాలండి. స్లోగా కుక్ అయితే లోపల ఉన్న చికెన్ ఆ ఫ్లెష్ అన్నది చక్కగా మనకి కుక్ అవుతుందండి.
చూడండి, చక్కగా మనం ఆయిల్లో సిమ్లో పెట్టి మీడియం సైజు ఫ్లేమ్లో పెట్టి మనం కుక్ చేసాం. చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ కలర్ చాలండి, ఇంతకన్నా ఎక్కువైతే ఇంకా కాస్త ఎక్కువ ఫ్రై అయినట్టే. చూడండి ఇట్లాగా బ్రౌన్ కలర్, మంచి బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. చాలా బాగా మనం పెద్ద పెద్ద ముక్కలు అయితే వేయలేదు, కానీ ఇవన్నీ సోక్ చేసి ఇవంతా మ్యాగ్నేట్ చేసి వేసేటప్పటికి చాలా పెద్ద పెద్ద ముక్కలా వచ్చినాయి చూడండి. చాలా బాగా వచ్చినాయండి. చూడండి చక్కగా వచ్చినాయి.
అమరావతి రాజధాని డైరెక్ట్ గా మీ ఎఫెక్ట్ లో మాట్లాడదాం, మీరు కొంచెం ఓపిక ఉంటే.
చూడండి మనం ప్లేట్లోకి ఆ ఫ్రై చేసిన చికెన్ పీసెస్ తీసాము. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి.
ఎందుకంటున్నానంటే అమరావతి పైన ఒక వైట్ పేపరు, పోలవరం పైన ఒక వైట్ పేపర్, 3 వైట్ పేపర్లు ఫిక్స్ అయ్యాయి.
చూడండి చాలా చక్కగా బాగా క్రిస్పీగా క్రంచీగా ఉందండి.
ఆర్థిక పరిస్థితి పైన ఒక వైట్ పేపరు, అమరావతి పైన ఒక వైట్ పేపరు, పోలవరం పైన వైట్ పేపర్.
అచ్చు స్ట్రక్చర్ కూడా చాలా బాగుందండి.
ఇది అదనపు పని.
జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే యూస్ చేసామండి, ఏది బయట నుంచి తీసుకురాలేదు.
దీన్ని కొంచెం ఎఫెక్టివ్ గా మీరు వాస్తవాలు చెప్పేందుకు ఒక మంచి అవకాశం కదా. మీరు అడిగితే నేను చెప్పడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
చాలా తక్కువ చికెన్తో తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కగా పూర్తిగా బాగా చేసామండి.
ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్ రిలీజ్ చేశారనుకోండి, ఆ వైట్ పేపర్ ఏంటో తెలుస్తుంది, ఆ వైట్ పేపర్ నుంచి వాస్తవాలు తెలుస్తాయి.
చాలా బాగా వచ్చింది.
అప్పుడు మీరు మాట్లాడారనుకోండి దాని గురించి ఇటువంటి చెప్పవచ్చు.
తింటుంటే కూడా చాలా క్రంచీగా చాలా టేస్ట్ బాగుందండి.
కాబట్టి మీరు దాన్ని అమలు
ఇలా ఇంట్లో మీరు ఈజీగా కూడా చేసుకోవచ్చు.
అంటే వాస్తవాలంటే
ఎందుకంటే మనం ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. మీరు హెల్తీగా ఉండాలని అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తూ రెసిపీస్ అవి మేము తయారు చేస్తున్నామండి. So be healthy. Thank you.